ఎవరికైనా ఎమర్జెన్సీ ఖర్చు అవసరమవుతుంది. ఈ ఫోన్ అయితే చూసుకోండి. చూడండి, ఇలాంటి రోడ్లో ఉంటే మనం ఉపయోగించుకోవచ్చు. యాక్సిడెంట్ జరిగినా ఏదైనా అవసరానికి అత్యవసరానికి అయితే వాడుకోవచ్చు. చూసుకోండి ఒకసారి. నేనైతే అలసిపోయానండి, అందుకోసమని కాస్త నోరు తడబడుతుంది. ఈ ఫోన్ అయితే అవసరానికి ఎప్పుడైనా వాడుకోవచ్చు. చూసుకోండి, రోడ్లో ఇలాంటివి ఉంటే మనము గుర్తించుకోవాలన్నమాట. చూసుకోవచ్చు ఒకసారి, ఓకేనా? ఎమర్జెన్సీకి ఏమైనా యాక్సిడెంట్ జరిగినా ఇలాంటి ఫోన్లు అయితే వాడుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే బై బైపాస్ అయితే పెట్టారు చూడండి, చూసుకోవచ్చు మనము. ఈ ఫోన్ అయితే ఇక్కడ పెట్టారండి ప్రస్తుతానికి అయితే. ఎక్కడికైనా ఎమర్జెన్సీ ఖర్చు అవసరమవుతుంది. ఈ ఫోన్ అయితే చూసుకోండి. చూడండి, ఇలాంటి రోడ్లో ఉంటే మనం ఉపయోగించుకోవచ్చు. యాక్సిడెంట్ జరిగినా ఏదైనా అవసరానికి అత్యవసరానికి అయితే వాడుకోవచ్చు. చూసుకోండి ఒకసారి. నేనైతే అలసిపోయానండి, అందుకోసమని కాస్త నోరు తడబడుతుంది. ఈ ఫోన్ అయితే అవసరానికి ఎప్పుడైనా వాడుకోవచ్చు. చూసుకోండి, రోడ్లో ఇలాంటివి ఉంటే మనము గుర్తించుకోవాలన్నమాట. చూసుకోవచ్చు ఒకసారి, ఓకేనా?